Hello viewers, welcome to Queenys Kitchen Vlogs. మరి ఇవాళ స్పెషల్ ఏంటంటే మంచూరియన్ అండి. మంచూరియను క్యారెట్ అండ్ క్యాబేజ్తో సూపర్ టేస్టీతో మంచూరియన్ చేసుకుందాం ఈరోజు. సమ్మర్ హాలిడేసే కదండి, ఇబ్బంది ఏముంది, పిల్లలు అడిగినవి చేసి పెట్టడమే కదా మనకు పని. దానికోసం నేను ఒక టూ కప్స్ క్యాబేజ్ తీసుకున్నాను, వన్ కప్ క్యారెట్ తీసుకున్నాను, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసాను, టూ స్పూన్స్ మైదా పిండి వేసాను, సాల్ట్ తగినంత వేసానండి, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలా చక్కగా మనకి సరిపడినంత నీరు మాత్రమే, కొద్దిగా పల్చగా చల్లుకొని మనకి ఉండలు చుట్టడానికి అవసరమైనంత నీరు మాత్రమే వేసుకోవాలండి. చూసారు కదా, కాసేపు అయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. మనం చక్కగా కలిపితే అలా వస్తుంది. వాటిని చిన్న చిన్న బౌల్స్గా చేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి. నాకు ఒక థర్టీ థర్టీ ఫైవ్ వచ్చినాయండి వీటికి, నేను కలిపిన పిండికి. వీటిని ఫ్రై చేసుకుందాము. ఏవైనా సరే ఆయిల్లో వేయంగానే మనం గరిటెతో కదిపించకూడదండి. కొంచెం సేపు ఉన్న తర్వాత మనం కదిపించాలి, అప్పుడు మనకి నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉండలు చేసి చక్కగా ఫ్రై అయిపోయినండి. ఫైవ్ are seven మినిట్స్లో మనకి ఫ్రై అయిపోతుంది. లోపల ఉడకదు, కొంచెం చూసి ఈ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకోండి. తీసి పక్కన బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు దానిలోనే కొంచెం ఆయిల్ తీసుకుందాము. ఫైన్గా చాప్ చేసిన జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీ ఈ మూడు వేసానండి నేను. ఈ మూడింటిని ఫ్రై అవనిద్దాము. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే మనం ఒక ఆనియన్ చాలా నైస్గా చాప్ చేసుకోవాలండి. అది ఒక పెద్ద ఆనియన్ వేసాను. ఆనియన్ వేసిన తర్వాత ఒక స్మాల్ కప్ టమాటా కెచప్, ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేసానండి. అప్పుడు మనకి గ్రేవీ సోయా సాస్ ఇదిగోండి, టమాటా కెచప్ వేసేసాను. ఈ గ్రేవీ అనేది ఈ థిక్ కన్సిస్టెన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఫైన్గా చాప్ చేసిన కారియాండర్ లీవ్స్ వేసానండి. ఇది ఇలా ఉండగానే మనము ఈ చేసిన మంచూరియన్ బాల్స్ని దీనిలో వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవనిద్దాము. అప్పుడు బాల్స్ అనేది మెత్తపడతాయండి. బాగా క్రిస్పీగా ఉన్న బాల్స్ అన్నీ కూడా దీనిలో ఫ్రై అయ్యేటప్పటికి కొంచెం మెత్తపడతాయి. ఇదిగో మన టేస్టీ మంచూరియన్ రెడీ. నచ్చినట్లయితే క్వీనీ వ్లాగ్స్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.